దాంట్లో ఈయన ఎట్లా ఇంప్లీడ్ అయ్యారు అంటే ఓపెన్ పబ్లిక్లో ఇదిగో కరప్షన్ కంట్రోల్ చేసే నాయకుడు, అదే సందర్భంలో భవిష్యత్తులో మళ్ళీ తనకు శత్రువు తయారు కాకుండా చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే కొంత ఫెయిల్ అయింది అది అంతే.
అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటి అంటే జనం ఏమనుకుంటారు అనే కాన్సెప్ట్ ఏమి లేదండి ఇక్కడ. సింపుల్, Very simple.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనం ఏమనుకోవాలో డిసైడ్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీకు డబ్బులు రాలేదు, పత్రిక చదవగానే రాష్ట్రం ఆర్థికంగా దిగజారిపోవడం వల్ల, జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా అరాచకం చేయడం వల్ల, ఆర్థిక పరిస్థితి కుప్పకూలిపోవడం వల్ల అమ్మ ఒడి ఇవ్వడం కష్టమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అయినా చంద్రబాబు గారు చాలా కసరత్తు చేసి సిన్సియర్గా సీరియస్గా పనిచేసి వచ్చే ఏడాది కన్నా సెట్ చేయమని చెప్పేసి అధికారులకి చాలా కఠినంగా వార్నింగ్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అధికారి ఎవడు చేయడానికి అందులో ఆయన జేబులోంచి అంత ఇచ్చేస్తాడా బేసిక్గా?
హ్మ్.
కానీ వార్త రాసేటప్పుడు ఇది పబ్లిక్కి ఏం కన్వే వెళ్తుంది?
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం చేసావనేది కాదు, ఎలా చేసావు అనేది కాదు, ప్రజలు ఎలా ఫీల్ అయ్యారు అనేది.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
ప్రజలని ఫీలింగ్ ఎలా క్రియేట్ చేయడం అనేది ఒక్కటి చూసుకుంటే చాలు. ఎథిక్స్ అక్కర్లేదు, వ్యవస్థ అక్కర్లేదు.
హ్మ్.
ప్రజలు మనం చేసేది కరెక్టు అని నమ్మితే చాలు అనేటటువంటి ఒక క్లియర్ కట్ పిక్చర్లో ఉన్నాం మనం.
హ్మ్. హ్మ్. అందులో బాబు గారు దిట్ట?
దానికి తగ్గట్టుగా వ్యవస్థలన్నీ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ మీరు అడగండి, ఒక్క తెలుగుదేశం కార్యకర్తనైనా, ఒక్క జనసేన కార్యకర్తనైనా, ఒక్క బీజేపీ కార్యకర్తనైనా అడగండి, వీళ్ళందరూ డెమోక్రసీ గురించి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
డెమోక్రసీ అట్లుండాలి ఇట్లుండాలి అని మాట్లాడతారు.
అవును. మాట్లాడినోళ్ళే.
చంద్రబాబు అరెస్ట్ చేయడం అనేది డెమోక్రసీకి విరుద్ధం అని కూడా మాట్లాడతారు కదా, కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
మరి డెమోక్రసీలో ఈ ఫార్మెట్ అంటే ఇప్పుడు ఏమంటారు, అదే అప్పుడు ఆ ఫార్మెట్ వాడు పాటించలేదు కాబట్టి మా వాడు చేయలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫార్మెట్ పాటించలేదా?
హ్మ్. పాటిచ్చారు.
అరెస్ట్ విషయంలో jagan లోపల వేయించే పని ఏం చూశారు, చంద్రబాబు లోపల ఏం పని ఆయన చూశారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇద్దరు ఒకరికొకరు ప్రతీకారం తీసుకున్నారు. ఇందులో ప్రజలకి ఏం సంబంధం?
తీర్చుకున్నారు. హ్మ్. హ్మ్. అవును.
నాకు తెలియక.